Good morning all of you. Welcome to Eswar Study Circle. చూడండి సార్, మరి ఇప్పుడు మనం మాట్లాడబోయే కాన్సెప్ట్ ఏంటి సార్ అని అంటే, మరి 19వ శతాబ్దంలో సాంఘిక మత సంస్కరణ ఉద్యమాలు జరిగాయి సార్. ఈ సాంఘిక మత సంస్కరణ ఉద్యమాలు అనేసరికి బ్రహ్మ సమాజం, ఆర్య సమాజం, దివ్యజ్ఞాన సమాజం, వీటి గురించి మనం చర్చించుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఏంటి సార్ అంటే రామకృష్ణ సమాజం లేదా రామకృష్ణ మిషన్. మరి రామకృష్ణ మిషన్ అనేసరికి మనం ఫస్ట్ మీరు ఏ ఎగ్జామ్ రాయండి సార్, మీరు ఒకసారి గ్రూప్స్ ప్రిపేర్ అవ్వచ్చు, అలాగే కానిస్టేబుల్ ఎస్ఐ ప్రిపేర్ అవ్వచ్చు, ఆర్పిఎఫ్, ఎస్ఎస్సి ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా మ్యాక్సిమం ఇక్కడ నుంచి డెఫినెట్లీ మీకు క్వశ్చన్ లేనిదే పేపర్ ఉండదు సార్. సార్ మరి చూడండి సార్, ఇప్పుడు ఏం మాట్లాడతాం సార్ అంటే రామకృష్ణ సమాజం. అసలు రామకృష్ణ సమాజం అంటే ఏంటి, అసలు ఎందుకు దీనికి పేరు వచ్చింది సార్ అని అంటే, మరి 1887వ సంవత్సరంలో, 1887వ సంవత్సరంలో రామకృష్ణ సమాజాన్ని స్థాపించిన వ్యక్తి ఎవరు సార్ అని అంటే ఆయనే స్వామి వివేకానంద సార్. స్వామి వివేకానంద. ఈ స్వామి వివేకానంద గురువు గారు అయినటువంటి రామకృష్ణ పరమహంస, ఈయన ఆయన పేరు మీదుగా ఈ రామకృష్ణ సమాజాన్ని స్థాపించడం జరిగింది. మరి సార్ రామకృష్ణ పరమహంస గురించి రెండు వాక్యాలు చెప్పండి సార్ మాకు అంటే చూడండి, రామకృష్ణ పరమహంస అసలు పేరు గదాధర చటోపాధ్యాయ. ప్రీవియస్ మీ కానిస్టేబుల్ అడిగే క్వశ్చన్, గదాధర చటోపాధ్యాయ. ఈ రామకృష్ణ పరమహంస అనే వ్యక్తి కలకత్తాలోని కాళికామాత లేదా శారదాదేవి ఆలయంలో పూజారిగా పనిచేసేవాడు. మరి ఈయన భార్య పేరు శారదాదేవి. ఈయన బిరుదు దక్షిణేశ్వర యోగి అని పిలుస్తారు. ఈయన చెప్పిన తత్వం ఏంటి సార్ అంటే అన్సానిక్ తత్వం. మోస్ట్ ఇంపార్టెంట్ నాన్న, అన్సానిక్ తత్వం. మరి అన్సానిక్ తత్వం అంటే ఏంటి సార్ అంటే నీ దగ్గర ఉన్నది నలుగురికి పంచు, నీ దగ్గర ఉన్నది నలుగురికి పంచు అని చెప్పడం జరుగుతుంది. మరి ఇంకేం మాట్లాడుకుంటాం సార్? మరి ఈయనే రామకృష్ణ పరమహంస ఇంకేమంటాడు సార్ అంటే మానవ సేవయే మాధవ సేవ, మానవ సేవయే మాధవ సేవ అని చెప్పడం కూడా జరిగింది.
మరి ఇంకేం మాట్లాడదాం సార్? మరి ఆయన పేరు మీదగే దీనికి రామకృష్ణ సమాజం అని పేరు రావడం జరిగింది. మరి స్వామి వివేకానంద 1863 జనవరి 12వ తేదీన జన్మించడం జరిగింది. ఈ జనవరి 12నే జాతీయ యువజన దినోత్సవం అని జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ స్వామి వివేకానంద జన్మదినోత్సవాన్ని ఉద్దేశించే జాతీయ యువజన దినోత్సవం జనవరి 12. మరి జనవరి 12 జాతీయ యువజన దినోత్సవం అయితే ప్రపంచ యువజన దినోత్సవం ఎప్పుడు సార్? ప్రపంచ యువజన దినోత్సవం ఎప్పుడు సార్ అంటే ఆగస్టు 12, ఆగస్టు 12. మరి నెక్స్ట్ ఇంకేం మాట్లాడుకుంటాం సార్? ఈ స్వామి వివేకానంద అసలు పేరు వచ్చేసి ఏం పేరు సార్ అంటే నరేంద్రనాథ్ దత్తా. ఈ స్వామి వివేకానంద గురించి మనం మాట్లాడుకుంటే ఈయన బిరుదులు వచ్చేసి హిందూ ఫత్వత్ సాహి, హిందూ ధర్మోన్నక, హైందవ ధర్మోన్నక, భారతదేశ ఉదయిస్తున్న సూర్యుడు, ఇవన్నీ కూడా ఎవరో సార్ అంటే స్వామి వివేకానంద యొక్క బిరుదులు. ఈ స్వామి వివేకానంద గురించి మనం మాట్లాడితే మరి ఈయన యొక్క గ్రంథాలు ఉన్నాయి. ఈయన యొక్క గ్రంథాలు అనేసరికి మోస్ట్ ఇంపార్టెంట్ నాన్న. ఈయన గ్రంథాలు ఏంటి సార్ అంటే స్వామి వివేకానంద గ్రంథం వచ్చేసి డివైన్ లైఫ్. Divine life. నువ్వు కన్ఫ్యూజ్ అవ్వకు. నీకు నేను వీడియో చూస్తున్నా, నీకు నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే డివైన్ లైఫ్ వచ్చేసి స్వామి వివేకానంద అయితే లైఫ్ డివైన్ అనే గ్రంథ రచయిత ఎవడో? వీడియో చూస్తున్న నీకు నేను అడుగుతున్న ప్రశ్న, లైఫ్ డివైన్ అనే గ్రంథాన్ని రచించింది ఎవడు? లైఫ్ డివైన్ అనే గ్రంథాన్ని రచించింది ఎవడు? Love Kumar Gorle, good morning sir. Nagaphanindra, good morning sir. Salman, hi sir. Aruna, good morning sir. Durgarao, hi sir. Teju, good morning sir. On fire, good morning sir. Tulasi, good morning sir. Answer చెప్తున్నారు. లవ్ కుమార్ అరవింద్ ఘోష్ అంటున్నారు, ఆన్ ఫైర్ అరవింద్ ఘోష్ అంటున్నారు, తులసి అరవింద్ ఘోష్ అంటున్నారు, ప్రవళిక అరవింద్ ఘోష్ అంటున్నారు, నాగఫణీంద్ర అరవింద్ ఘోష్ అంటున్నారు, మిస్టర్ తేజు అరవింద్ ఘోష్ అంటున్నారు. Okay right. తోటకూర పప్పు దమ్ముంటే ఈశ్వర్ సార్ని ఆపు. Thank you నాన్న. రైట్, చూడండి సార్, మరి ఒక్కసారి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏంటి సార్ అని అంటే అరవింద్ ఘోష్ నాన్న. కన్ఫ్యూజ్ అవుతావు నువ్వు, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి నీకు నేను చిన్న కోడ్ చెప్తున్నాను, గుర్తించుకో. మరి ఇక్కడ స్వామి వివేకానంద ఏంటి సార్ అంటే divine life, divine life. Aurobindo Ghosh ఏంటి సార్ అంటే లైఫ్ డివైన్. ఎలా సార్ మేము గుర్తించుకోవాలి సార్ అంటే స్వామి వివేకానందలో మొదటి అక్షరం ఎస్, డివైన్ లైఫ్లో మొదటి అక్షరం డి. మీరందరూ కూడా చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్లోని గ్రామర్ చాలా అద్భుతంగా నేర్చుకుని ఉంటారు. సూపర్లేటివ్ డిగ్రీ, కంపేరేటివ్ డిగ్రీ వినే ఉంటారు. అందులో సూపర్లేటివ్ డిగ్రీ అని గుర్తించుకుంటే స్వామి వివేకానంద డివైన్ లైఫ్ లేదా శాడీ అనైనా గుర్తించుకోండి, ఏం కాదు. ఎందుకంటే చాలా మంది శాడిస్టులు ఉంటారుగా, అందులో మీకు పాఠం చెప్తున్న సార్ మరీ శాడిస్ట్, ఓకేనా? రైట్, అలాగైనా గుర్తించుకోండి. నీకు బిట్టు రావడానికి నేను ఏ మాట పడడానికైనా సిద్ధంగా ఉంటాను నాన్న. రైట్, చూడండి ఎలుగుపోతుంది వీడియో చూస్తుంటే మీ మొక్కలు కనబడతాయి నాకు, బాగా చెప్పుకున్నాడు వీడి గురించి వీడు అని, అంతేగా? రైట్, కంటెంట్లోకి రండి. మరి ఈ రామకృష్ణ మిషన్ మరి గురించి మనం మాట్లాడుకున్నప్పుడు స్వామి వివేకానంద యొక్క పత్రికలు, స్వామి వివేకానంద పత్రికలు ఏంటి సార్ అని అంటే ప్రబుద్ధ భారత్, ఉద్బోధన, ప్రబుద్ధ భారత్ మరియు ఉద్బోధన అనే పత్రికలు ఎవరు సార్ అంటే స్వామి వివేకానంద. మరి ఈ స్వామి వివేకానంద గురించి మనం మాట్లాడుకుంటే 1887వ సంవత్సరంలో రామకృష్ణ సమాజాన్ని స్థాపిస్తాడు. ఈ రామకృష్ణ సమాజం ఎవరి గురించి సార్ స్థాపిస్తాడు సార్ అంటే సన్యాసుల గురించి. ఎవరి గురించి సార్? సన్యాసుల గురించి స్థాపించడం జరుగుతుంది. వీడియో చూస్తున్న నీకు అద్భుతమైన అంశం చెప్పడం జరుగుతుంది చూడండి. 1893వ సంవత్సరంలో రామకృష్ణ సమాజాన్ని, 1887లో రామకృష్ణ సమాజాన్ని స్థాపిస్తాడు. అలా స్థాపించిన తర్వాత 1893లో హిందూ మతం యొక్క అభ్యున్నతను, హిందూ మతం యొక్క గొప్పతనం గురించి ప్రపంచవ్యాప్తంగా తెలియజేయాలని ఒక ఆలోచన ఉంటుంది ఎవరికి సార్ అంటే స్వామి వివేకానందకి. మరి 1893లో చికాగో సమావేశంలో భారతదేశం యొక్క గొప్పతనం గురించి ప్రపంచ దేశాలకు తెలియజేసిన గొప్ప వ్యక్తి ఎవరు సార్ అంటే స్వామి వివేకానంద. మరి స్వామి వివేకానంద చికాగో సమావేశంలో భారతదేశం యొక్క గొప్పతనం గురించి ప్రస్తావించడానికి వెళ్తాడు సార్. వెళ్తే కనీసం ఆయన దగ్గర వెళ్ళడానికి ఒక్క రూపాయి కూడా ఉండదు. కానీ ఆయనకున్న కాన్సెప్ట్ ఏంటి సార్ అంటే చికాగో సమావేశంలో భారతదేశం యొక్క గొప్పతనం గురించి ప్రస్తావించాలి అని. మరి అటువంటి వ్యక్తి వెళ్ళిన తర్వాత కూడా ఆయన దగ్గర అక్కడ మాట్లాడడానికి ఎంట్రీ కార్డు ఉండదు. కానీ ఆయన లక్ష్యం ఎలాగైనా మాట్లాడాలనుకుంటాడు, మాట్లాడుతాడు, భారతదేశం యొక్క గొప్పతనం గురించి ప్రపంచ దేశాలకు తెలియజేసి విజయం సాధిస్తాడు. మరి నువ్వు కూడా ఎన్నో రోజుల నుంచి చదువుతున్నాను, నాకు ఉద్యోగం రావట్లేదు, ఎన్ని రోజులు నేను ఈ అవమానాలు పడాలి, ఎన్ని రోజులు ఇంకా నాకు పెళ్లి జరగట్లేదు, మరి నాకు ఎవరు పిల్లనివ్వట్లేదు, ఇలా అన్నిటికి సమాధానం నీకు ఒకటే సార్. ఎలాగో ఇన్ని రోజులు కష్టపడ్డావు, ఇన్ని రోజులు వెయిట్ చేసావు, మరొక 6 నెలలు కష్టపడు, 6 నెలలు కష్టపడు, 60 సంవత్సరాలు సుఖపడతావు. ఎలాగో అవమానాలు పడ్డావు. ఇలాంటి అవమానాలకి, నీ అవమానాలకి సమాధానం నీ జాబే, నీ సక్సెస్సే. అర్థమవుతుందా సార్? ఏం కంగారు పడద్దు సార్, ఖచ్చితంగా నువ్వు గెలవుతావు. నువ్వు ఇప్పుడు ఎలాగైతే చదువుతున్నావో అదే కంటిన్యూ చేయి. రైట్. మరి చూడండి, మరి ఎప్పుడైతే అక్కడ ఉపన్యాసం ఇచ్చేసి వచ్చాడో విజయం సాధించాడు. సాధించిన తర్వాత స్వామి వివేకానందని భారతీయులందరూ కూడా స్వాగత ద్వారం ఏర్పాటు చేసి పూలు చల్లడం జరుగుతుంది. అక్కడ కారణం ఏంటంటే ఆయన విజయం సాధించాడు. చూడండి, మరి 1897వ సంవత్సరంలో రామకృష్ణ మిషన్ స్థాపిస్తాడు నాన్న. ఎవరు సార్ అంటే స్వామి వివేకానంద. ఈ స్వామి వివేకానందే మానవ సేవయే మాధవ సేవ అని అంటాడు. అది తన గురువు గారి నినాదం అన్సాని తత్వం నుంచి తీసుకోవడం జరిగింది. అక్కడి నుంచి తీసుకున్న నినాదం ఏంటి సార్ అంటే మానవ సేవయే మాధవ సేవ. మరి రామకృష్ణ మిషన్ని, రామకృష్ణ సమాజాన్ని ఎప్పుడు కలిపారు సార్ అంటే 1898వ సంవత్సరంలో కలపడం జరుగుతుంది. రామకృష్ణ సమాజం 1887, రామకృష్ణ మిషన్ 1897. రెండింటిని ఎప్పుడు కలిపారు సార్ అని అంటే 1898వ సంవత్సరంలో కలపడం అనేది జరుగుతుంది. మరి నెక్స్ట్, మరి స్వామి వివేకానంద అనే వ్యక్తి ప్యారిస్లో సర్వమత సమ్మేళన సదస్సుకి హాజరవుతాడు. అయితే ఆ ప్యారిస్లో సర్వమత సమ్మేళన సదస్సుకి హాజరైనప్పుడు అది ఏ సంవత్సరంలో జరిగింది? వీడియో చూస్తున్న నీకు నేను కామెంట్, నేను అడిగే ప్రశ్న మీరు ఏమనుకుంటున్నారో నాకు తెలియజేయండి. ఏ సంవత్సరంలో ప్యారిస్ సర్వమత సమ్మేళన సదస్సు జరిగింది? లవకుమార్ 1900 అంటున్నారు, అరుణ నానేటి 1900, ఆన్ ఫైర్ 1900, తులసి 1900, దుర్గారావు 1900, పండు 1900, ప్రవళిక 1900, మిస్టర్ తేజు 1900, నాగఫణీంద్ర 1900. Okay right. చూడండి సార్, మ్యాక్సిమం అందరూ వెరీ గుడ్ రైట్ ఆన్సర్ చెప్పారు సార్. ఏం సార్ అంటే 1900, 1900 సంవత్సరంలో ఏం జరుగుతుంది సార్ అని అంటే ప్యారిస్లో సర్వమత సమ్మేళన సదస్సు జరుగుతుంది. ఈ సర్వమత సమ్మేళన సదస్సులోనే ఈయన ఏం చేస్తాడు సార్ అంటే భారతదేశం యొక్క గొప్పతనం గురించి మాట్లాడడం అనేది జరిగింది. నీలాంటి యువత గురించి అసలు యువత స్ఫూర్తిదాత, యువత స్ఫూర్తి ఆదర్శ విధాత ఎవరు సార్ అంటే స్వామి వివేకానంద. ఈ స్వామి వివేకానంద ఏమంటాడు సార్ అంటే, నిద్ర నిన్ను ఆవరిస్తున్నప్పుడు, బద్ధకం నిన్ను కబలించి వేస్తున్నప్పుడు.
6 ఏళ్ల పసిపాప పడుతున్న జీవిత ఆరాటాన్ని చూడు, 60 ఏళ్ల ముసలి చేస్తున్న జీవిత పోరాటాన్ని చూడు. వాళ్ళతో పోల్చుకుంటే నువ్వు పడే కష్టం ఎంత, వాళ్ళ కాలి గోటుకు కూడా నువ్వు సరిపోదు. మీరందరూ అనుకుంటున్నారు ఫ్యాన్ల కింద ఉదయం వస్తున్నాం, సాయంత్రం వెళ్తున్నాం, దొర్లు దొర్లు మేము కష్టపడతాం అనుకుంటున్నారు. ఒక్కసారి మన అమ్మ మన నాన్న ఇంటి దగ్గర ఒక్కసారి ఆలోచించండి. ఉదయం 7:30కి వెళ్తారు, ఆ ఎండలో కష్టపడి మనకి ఫీజులు పంపిస్తున్నారు. మరి దానికి నువ్వు న్యాయం చేస్తున్నావా? వాళ్ళు పంపించినందుకు నువ్వు న్యాయం చేస్తున్నావా అనేది నిన్ను నువ్వే ప్రశ్నించుకో. అర్థమవుతుందా? రైట్. చూడండి, మరి ఇంకేం మాట్లాడాడు సార్ అంటే, మీలాంటి యువతను ఉద్దేశించి ఏమంటాడు సార్ అంటే, నీ బలహీనతే నీ మరణం. ఏమన్నాడు? నీ బలహీనతే నీ మరణం. నిజమే సార్. మనం ఎప్పుడు కూడా ఎలా ఉండాలి సార్ అని అంటే, నేను చేయగలను, నేను సాధించగలను, నా వల్ల కాకపోతే ఎవరి వల్ల కాదు అనే మాత్రం ఉండాలి. అమ్మో నేను చేయలేను, నాకన్నా ముందు చాలా మంది చదివేసి ఉన్నారు, ఇవన్నీ అసలు భయపడకండి సార్, అసలు భయపడకండి. ఒక సినిమాలోని పోక్రీలు అనుకుంటాడు మహేష్ బాబు అంటాడు, నాన్న ఎప్పుడు వచ్చాం కాదన్న, బుల్లెట్ దిగిందా లేదా అంతే. కాంపిటేటివ్లోకి ఎప్పుడు వచ్చాం కాదు, కావాల్సిందే జాబ్ కొట్టామా లేదనేది. ఓకేనా? రైట్. ఏం కంగారు పడకండి సార్. మళ్ళీ మీలాంటి యువతను ఉద్దేశించి ఇంకా ఏమంటాడు సార్ అంటే, దరిద్ర దేవో భవ అంటాడు. ఏంటి? దరిద్ర దేవో భవ. భారతదేశంలో ఎప్పుడైతే దరిద్రం అంతా పోతుందో అప్పుడే భారతదేశం గొప్పదిగా ఉంటుంది. మరి ఒక వ్యక్తి అడుగుతాడు స్వామి వివేకానందని, భారతదేశాన్ని అమెరికా కన్నా అద్భుతంగా మీరు తయారు చేయగలరా అంటే, నా దేశంలో ఉన్న 100 మంది యువకుల్ని నాకు అప్పచెప్పండి, అమెరికాని దాటించి అంత అభివృద్ధి చేసి చూపిస్తానంటాడు. అంటే భారతీయులు ఉన్న యువకులు ఎంత గొప్ప వాళ్ళుగా వర్ణించడం జరిగింది. ఎవరు సార్ అంటే స్వామి వివేకానందే. ఆయన చెప్పిన కొటేషన్ మొన్న మీకు ఎస్ఐలు అడిగాడు, నా దేశంలో ఒక కుక్క కూడా ఆకలితో చనిపోతే, నా దేశంలో ఒక కుక్క కూడా ఆకలితో చనిపోతే దానికి ప్రతి పౌరుడు, ప్రతి భారతీయుడు బాధ్యత వహించాలి అని చెప్పడం జరుగుతుంది. ఎవరు సార్ అంటే స్వామి వివేకానందే. మరి మీలాంటి యువతను ఉద్దేశించి శ్రీరంగ శ్రీనివాసరావు అయినటువంటి శ్రీశ్రీ కూడా ఒక కొటేషన్ చెప్తాడు. ఏంటి సార్ అని అంటే, కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడు, అది చేత కాకపోతే ప్రాకుతూ పో, అంతేగాని ఉన్న చోట కదలకుండా ఉండిపోకు. ఉద్యోగం రాలేదని, వ్యాపారం దెబ్బతిన్నదని, ప్రేమించిన వాళ్ళు వదిలి వెళ్ళిపోయారని, దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఆ సముద్ర కెరటాలే ఎగసి ఎగసి పడుతుంటే, తలుచుకుంటే నీ తలరాత ఇంతే అన్న వాళ్ళకి కూడా సమాధానం చెప్పగల సత్తా అనేది. అటువంటిది ఆ కాస్త కష్టానికి తలదించేస్తే ఎలా? లే, సృష్టిలో చలనం ఉన్నది ఏది ఆగిపోకూడదు. వీచే గాలి, ఉదయిస్తున్న సూర్యుడు నీలో విజయం సాధించాలని కసిగా కసిగా ప్రవహిస్తున్న నీ రక్తపు బొట్టుతో సహా ఏది కూడా ఆగిపోకూడదు.
రైట్. చూడండి సార్, ఎంత అద్భుతంగా మాట్లాడడం జరుగుతుంది. ఎవరు సార్ అని అంటే శ్రీశ్రీ గారు. మరి దూరం మరి ఏం జరిగింది సార్ అంటే 1902వ సంవత్సరంలో స్వామి వివేకానంద అనే వ్యక్తి ఏమయ్యారు సార్ అంటే మరణించడం జరిగింది నాన్న. ఇది స్టోరీ అంతా ఎవరి గురించి సార్ అంటే స్వామి వివేకానంద. ఇలాంటి వీడియో మరిన్ని కావాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.